నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం శ్రామికుల కొరతతో యంత్ర పరికరాల వినియోగం అనివార్యమైంది. కూలీల ఖర్చులు సైతం భారీగా పెరగటంతో పెట్టుబడులు రెట్టింపు అవుతున్నాయి. ఈ క్రమంలో సేద్యంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను దూరం చేసి పెట్టుబడి ఖర్చులను తగ్గించాలనే ఉద్దేశంతో విత్తు నాటే దగ్గర నుంచి కోత వరకు ప్రతి సాగు పనికి ఉపయోగపడే యంత్ర పరికరాలను విభిన్న కంపెనీలు రైతులకు అందుబాటులోకి తీసుకువస్తున్నాయి. అలా అందుబాటులో వచ్చిన ప్రస్తుతం వరి సేద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న యంత్రం వరి నాటు యంత్రం. raloagrogenetics సంస్థ అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి నాటు వేసే యంత్రాలను రూపొందించింది. మరి ఈ వరి నాటు యంత్రం పనితీరుతో పాటు వాటిని వినియోగిస్తున్న రైతుల అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. సాగునీటి లభ్యత పెరగటంతో తెలంగాణ రాష్ట్రంలో ఏటేటా వరి సాగు విస్తీర్ణం పెరుగుతూనే ఉంది. అయితే సాగుతో పాటే రైతులకు కూలీల బెడద అధికమవుతుంది. వరి నాట్లు వేసే సమయంలో ఇది ప్రధాన సమస్యగా మారింది. పొలంలో నాట్లు వేయాలంటే రైతులు వేలల్లో కూలీలకు చెల్లించాల్సి వస్తోంది. ఈ సమస్యను అధిగమించడానికి raloagrogenetics సంస్థ రైతుల కోసం నాటు వేసే యంత్రాలను అందుబాటులోకి తెచ్చింది. కూలీల కొరతను తీర్చటం, సమయాన్ని ఆదా చేయటంతో పాటు దిగుబడులను, ఆదాయాలను పెంచగల ఆ కొత్త రకం నాటు యంత్రాలను అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి రూపొందించింది raloagrogenetics సంస్థ. ఈ రైస్ ట్రాన్స్ప్లాంటర్ అధిక విస్తీర్ణంలో సాగు భూములు కలిగిన రైతులతో పాటుగా అద్దెకు ఫామ్ ఎక్విప్మెంట్ ఇచ్చే వారికి చక్కగా ఉపయోగపడుతుందని రాలో జనగాం డిస్ట్రిబ్యూటర్ కాసాని రమేష్ తెలిపారు. ఈ యంత్రం సహాయంతో రెండు లీటర్ల పెట్రోల్తో ఒక ఎకరం విస్తీర్ణంలో రెండు గంటల వ్యవధిలో నాట్లు వేసుకోవచ్చని అంటున్నారు రమేష్.
దీని మెకనైజింగ్ agriculture చాలా తక్కువ ఉన్నది వరి పంటపై. దానికి కారణం ఏంటంటే వరి కొయ్యడానికి మాత్రం మిషన్స్ వాడుతున్నారు, ఇంకా వేయడానికి మాత్రం మనుషుల ద్వారానే పోతున్నారు. ఆ మనుషులు సరైన టైంకు రాక, కరెంట్ టైంకు నాటు వేయక పంట దిగుబడి చాలా నష్టాలు వస్తున్నాయి. ఈ ప్రజెంట్ ఉన్న ఈ నష్టాలను పూడ్చాలంటే నాట నాటేసే మిషన్తో నాటేస్తే ఏంటంటే గత పా ఎకరానికి రెండు లీటర్ల పెట్రోల్తోనే ఖర్చుతోనే ఒక ఎకరం వరి నాటేసుకోవచ్చు. మన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పదిహేను నుంచి ఇరవై రోజులు మనకు నాటేసుకుంటే మంచిగా మిషన్తో నాటే మంచిగా చేసుకోవచ్చు. దాంట్లో లేదనార వేయడం వల్ల పిలికలు బాగా వచ్చి దంటు బాగా వచ్చి పంట దిగుబడి కూడా బాగా వస్తుంది. ప్లస్ దీని ద్వారా ఏంటంటే మనుషులు వేసిన దానికి నాటు మషిన్తోనే వేయడానికి తేడాలు ఏంటంటే లేదనార వేసుకోవచ్చు, దానివల్ల పిలికలు వస్తాయి. ప్లస్ ఈ మషిన్తోనే వేస్తే ఏంటంటే లైన్స్ రూపంలో ఉంటాయి కాబట్టి మంచిగా గాలి వెలుతురు బాగా వచ్చి పురుగు మందుల ఖర్చు కూడా తగ్గుతుంది. ప్లస్ మనసు ఒక మనసులు వేస్తే ఒక స్క్వేర్ పీ ఒక స్క్వేర్ మీటర్కి మనసులు వేస్తే మొక్క, ఎందుకంటే ముప్పై రోజులు నాటేయడం వల్ల పొడుగు ఉంటుంది బాగా, పది ఇంచుల ఇంచులు పన్నెండు ఫీట్ల పన్నెండు ఇంచుల పొడుగు ఉంటుంది కాబట్టి మొక్క దానివల్ల పడుకోబెట్టేస్తారు గుత్తకేస్తే. గుత్తకేయడం వల్ల ఒక ఎకరా గజానికి స్క్వేర్ మీటర్ గజానికి స్క్వేర్ మీటర్కు ఒక పది నుంచి పదిహేను మొక్కలు కూడా ఏ ఒక్కొక్క దగ్గర వేయడం లేదు. సో దీనికి ఏంటంటే మిషన్ ద్వారా వేస్తే ఏంటంటే ముప్పై పెట్టవచ్చు, ముప్పై ఐదు పెట్టవచ్చు, నలభై కూడా పెట్టవచ్చు స్క్వేర్ మీటర్కు. మీరు అడ్జస్టింగ్లు ఉంటుంది. ప్లస్ ఒక మొక్కలో ఒకసారి ఒక మొక్కలో పాదులో మూడు మొక్కల నుంచి ఇరవై మొక్కల వరకు, అంటే ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు పెట్టవచ్చు. అంటే కొంతమంది చౌడు నేలలు ఉంటాయి అనుకోండి, ఆ చౌడు నేలల ప్రకారం కూడా పెట్టుకోవచ్చు. ఈ ఇంకొకటి ఇంకో లాభం ఏంటంటే ఈ లైన్స్ ఉండడం వల్ల మన వీడర్తో కొట్టుకుంటే కూడా కలుపు తీసుకోవచ్చు. ప్లస్ దానివల్ల ఆర్గానిక్ agriculture చేసే వాళ్ళకి చాలా బెటరు. ఏ పురుగు మందులు వాడాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ వీడర్తో కలుపు కొట్టడం వల్ల ఇంకా మనకు పంట దిగుబడి మంచిగా వస్తుంది. ప్లస్ పురుగు మందుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మనం వరి కోయేటప్పుడు కూడా ఒకవేళ వర్షం పడితే కూడా తొందరగా డ్రై అయ్యి తొందరగా ఆరు ఆరుతుంది. ఈ విధంగా మొత్తం మీద చిక్కగా పడుతుంది, మనసులు వేసిన దానికి చిక్కగా వేస్తుంది, లేతనర వేస్తుంది, మనసులు వేసిన దానికి పురుగు మందుల ఖర్చు తగ్గుతుంది. సో అల్టిమేట్గా ఏంటంటే ఒక మనసులు వేసిన దాంతో పోల్చుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు బస్తాలు వంద శాతం వంద శాతం ఎక్కువనే పడతాయండి. మీరు ఇంకా మీకు దీంట్లో డౌట్ అయినా అలాంటి అనుమానం ఉన్నా కూడా ఆ షోరూమ్ దగ్గర రండి, మా పక్కనే పొలం ఉంటుంది, డెమో చూసినాక మీకు నచ్చినాకనే తీసుకోండి. ఇంకొక లాభం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే దీన్ని నిరుద్యోగ యువత కూడా దీన్ని తీసుకుపోయి రెండు పర్పస్ నడుపుకున్నా కూడా బయట జనరల్గా ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు వేలు రూపాయలు తక్కువ ఎక్కడ లేదు, ఐదు ఆరు వేలు దాకా ఉన్నది కొన్ని ఏరియాలలో. ఐదు ఆరు వేలు ఉన్న ఉన్నది కాబట్టి మనకు మిషన్ ద్వారా వేస్తే ఒక నాలుగు వేల రూపాయల అన్న రైతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఈ మిషన్ దగ్గర ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు నా మిషన్ తీసుకుపోయి వేస్తే రెంట్కి వేసినా కూడా నాలుగు వేలు వేసినా కూడా రోజు పదహారు వేల రూపాయలు మిగులుతాయి. ఆ పదహారు వేలలో ఒక వెయ్యి రూపాయలు పెట్రోల్, వెయ్యి రూపాయలు డ్రైవర్ తీసేసినా కూడా పన్నెండు నుంచి పన్నెండు నుంచి పన్నెండు వేల రూపాయలు అన్ని ఖర్చులు పన్నెండు నుంచి పద్నాలుగు వేల రూపాయలు మిగిలినా కూడా ఒక నెలలో రూపాయల నెల రోజులు కష్టపడితే కూడా మిషన్ మొత్తం టోటల్గా తేరునండి.
రైస్ ట్రాన్స్ప్లాంటర్ కొనుగోలు చేసిన రైతులకు నారును పెంచుకునే పద్ధతితో పాటు మిషన్ను నడిపే విధానంపై శిక్షణ ఇస్తున్నారు. ఎకరాకు పది నుంచి పన్నెండు కేజీల విత్తనం అవసరమవుతుందని, పదిహేను రోజుల వయసు నారును ఎంపిక చేసుకోవటం వల్ల పిలకలు బాగా వచ్చి దిగుబడి పెరుగుతుందని తెలిపారు రమేష్. రైతుల అవసరాన్ని బట్టి నాలుగు నుంచి ఆరు వరుసలు కలిగిన యంత్రాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. మిషన్ ద్వారా ఏదైనా సమస్య ఏర్పడితే కస్టమర్ కేర్ను సంప్రదించినట్లయితే టెక్నీషియన్లు ఇరవై నాలుగు గంటల్లో రైతు పొలం వద్దకే వచ్చి సమస్యను పరిష్కరిస్తామన్నారు. చాలా మంది రైతులకు మిషన్ నాట్లపైన అపోహలు ఉన్నాయని, నర్సరీ సరిగ్గా పోసుకుంటే నూటికి నూరు శాతం సత్ఫలితాలను సాధించవచ్చని తెలిపారు రమేష్.
రాబోయే కాలానికి ఇది ఎందుకు అవసరం అంటే ఫ్యూచర్లో ఒకప్పుడు ఒక ఒక విలేజ్కి ఒక ఐదు ఆరు వందల మంది వ్యవసాయం పనిచేసే వాళ్ళు ఉండేది. ఇప్పుడు మొత్తం ఒక యాభై మంది పనిచేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఇప్పుడు యాభై మందిలో కూడా మొత్తం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల పైన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత శాత కాకుండా రిటైర్మెంట్ తీసుకుంటే మనకు పనిచేసే వాళ్ళు కొత్త తరం రావట్లేదు. సో ఈ ఇంకొక రెండు మూడు సంవత్సరాల తర్వాత హండ్రెడ్ పర్సెంటేజ్ మనకు నాటేసే వాళ్ళు టోటల్గా ఎవరు ఉండరు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకు మెకనైజింగ్ agriculture ద్వారా లేకపోతే కొత్త కొత్త పద్ధతుల ద్వారా మీరు నాటేసుకొని ఖర్చు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవచ్చు అండి. మొత్తం మీద ఖర్చు తగ్గించుకు దిగుబడి పెంచుకుంటేనే మీకు రాబోయే కాలానికి ఏమన్నా గిట్టుబాటు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరి వరి కోత మిషన్ ఉంది. వరి కోత మిషన్ వరి కోతని కోయకుండా మనుషుల ధరకు వస్తే ఏం మిగలవు. ఎందుకు కారణం ఏంటంటే గిట్టుబాటు కాదు. ఇవి రాబోయే కాలాన్ని కూడా ఈరోజు నాలుగు వేలు ఐదు వేలు ఉన్నదంటే నెక్స్ట్ ఇంకొక రెండు సంవత్సరాలు ఐదు వేలు ఏడు వేలు అవుతుంది, ఎనిమిది వేలు అవుతుంది, తొమ్మిది వేలు అవుతుంది, పదివేలు అవుతుంది. కానీ ఎన్నడూ తగ్గ తగ్గదు, కానీ పెరుగుతుంది కానీ ఎన్నడూ తగ్గదు. కారణం ఎందుకంటే పనిచేసే వాళ్ళు లేరు కాబట్టి. ఇంకో ఇంకో మనం ఇంకొకటి ఏంటంటే మనకు దీని ద్వారా వేస్తే ఏంటంటే మన దిగబడి పొలాల్లో కూడా మ్యాక్సిమం ఈ ఫ్లోట్ మీద పడుకుంటుంది కాబట్టి ఫ్లోట్స్ మీదనే నడుస్తూ ఉంటుంది. ఒక వీలుకు మాత్రం గట్టి మట్టి దొరకాలి. ఈ ఫ్లోట్ మీద పడుకొని మొత్తం ఉంటుంది. స్కేటింగ్ టైప్, మంచిగా స్కేటింగ్ టైప్ పోతూ ఉంటుంది కాబట్టి ఈ స్కేటింగ్ టైప్లో మొత్తం పడుకొని పోతూ ఉంటుంది కాబట్టి ఈ వీల్స్కి మాత్రం గట్టిగా భూమిలోకి దొరుకుతాం, భూమికి గట్టి మట్టి దొరికితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. దీంట్లో కూడా మీ మిషన్లలో కూడా మూడు రకాలు ఉంటుంది. ఇది ఆరు వరుసలు ఉంటుంది, నాలుగు వరుసలు ఉంటుంది నడుచుకుంటే వేళల్లో. ఇవి తక్కువ కాస్ట్లో ఉంటుంది. మనకు సింపుల్గా పది ఇరవై ఎకరాల రైతు కొనుక్కొని పక్క పంట పక్కన రైతులకు ఒక ముప్పై నలభై ఎకరాలు రెంట్కి వేసినా కూడా మనకు పెట్టుబడి వెళ్తుంది. ప్లస్ కూర్చునే వాటికి రెంటెడ్ కావాలంటే కూర్చునే వాడు రైడర్ మిషన్స్ కూడా ఉన్నాయి. అవి ఆరు వరుసలే ఉంటాయి, ఎనిమిది వరుసలే ఉంటాయి. మీకు అది కావాలన్నా అది కూడా ఇస్తూ ఉంటాం. సర్వీస్ కూడా మీకు వేరే ఇంకొకటి ఏంటంటే మేము మీకు ఏదైనా స్పేర్ పార్ట్స్ అయినా సర్వీస్ అయినా కూడా మా దగ్గర అన్ని అందుబాటులో ఉంటుందండి. మీకు సర్వీస్ కూడా మీకు మిషన్ గురించి తెలవాలంటే ఫస్ట్ మిషన్ ఇక్కడ వచ్చి డెమో చూడండి. నచ్చినాక మీరు తీసుకొని పోయాక మీ పొలం దగ్గరికి వచ్చి మేము సర్వీస్ మీ మీ పొలం దగ్గరికి వచ్చి నర్సరీ పోసే విధానం నేర్పిస్తాం, మళ్ళీ మిషన్ నడిపే విధానం కూడా నేర్పిస్తాం. ప్లస్ సర్వీస్ కూడా ఆయిల్ చేంజ్ కూడా మీ బావి దగ్గరికి వచ్చి చేర్పిస్తామండి. మీకు ఒకవేళ మీకు మిషన్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ దగ్గరికి వచ్చి మా కంపెనీ తరఫున టెక్నీషియన్ వచ్చి మీ దగ్గర వచ్చి మిషన్ కూడా రిపేరింగ్ చేస్తారండి. మీకు మిషన్ తీసుకొని ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం లేదు. మీకు మ్యాక్సిమం కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, కంపెనీ నెంబర్. ఎవ్రీ ఎవ్రీ టైంలో మీకు మ్యాక్సిమం రిప్లై ఇస్తూ ఉంటాడండి. ప్రజెంట్ ఈ మిషన్ వచ్చేసి అందరు చాలా మంది ఇది సపరేట్, ఇది ఫోర్ స్ట్రోక్ బండి అండి. ఎలాంటి పెట్రోల్ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మొత్తం ఇది ఒక వన్ ఇయర్ వారంటీ ఉంటుంది మీకు. టోటల్లీ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్రోల్ ఇంజన్ కాబట్టి ఎలాంటి రిపేరింగ్లో వస్తుంది. మీకు గత ఐదు సంవత్సరాల దగ్గరికి మీ మిషన్ అమ్మిల దగ్గర కూడా ఎలాంటి రిపేర్ రాలేదు. మీరు కావాలంటే స్వయంగా వచ్చి రైతుల దగ్గర తీసుకెళ్తాం. మీరు వచ్చి అడిగినాక మీరు క్లారిఫై అయినాకనే తీసుకోవచ్చు మిషన్ పక్కా మీ సక్సెస్ఫుల్. కొంతమంది చాలా మందికి ఎందుకంటే ఆ మిషన్ నాటేస్తే అసలు సక్సెస్ అవుతుందా లేదా అని చాలా మంది డౌట్ ఉన్నదండి. అలాంటి అపోహ అవసరం లేదు. ఒకటే నర్సరీ చక్కగా కరెక్ట్ పోసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి. ఇలా మిషన్ వల్ల ఇది మిషన్ ఈ మిషన్ ద్వారా వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. మీరు కావాలంటే గత ఐదు సంవత్సరాల దగ్గరికి వెళ్ళిన రైతుల దగ్గరికి తీసుకెళ్తాం. మీకు ఒకసారి వచ్చి డెమో చూసి నచ్చిన తర్వాతనే మీరు మిషన్ తీసుకొని మీరు ఖర్చు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవాలని ఆశిస్తానండి ప్రతి రైతును. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంకా రాబోయే కాలానికి కూలి వాళ్ళు ఎవరు దొరకరు కాబట్టి మనం మెకనైజింగ్ agriculture వైపు కంపల్సరీ వంద శాతం పక్కా మొగ్గు చూపాలి, లేకపోతే మనకు ఏమి మిగలదు. ఇది మాత్రం వన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమండి.
జనగామ జిల్లాకు చెందిన యువ రైతు హేమంత్కు ముప్పై ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఈ ముప్పై ఎకరాల్లోనూ వరి పంటని సాగు చేస్తున్నాడు. ఇంత పెద్ద మొత్తంలో వరి నాట్లు వేయాలంటే ఎక్కువ మంది కూలీలు అవసరమవుతారు. అయితే స్థానికంగా కూలీల కొరత ఉండటంతో యాంత్రీకరణ పద్ధతుల వైపు అడుగులు వేశారు. రెండేళ్ల క్రితం రాలో కంపెనీ నాటు యంత్రాన్ని కొనుగోలు చేసి సాగులో వినియోగిస్తున్నారు. ఈ పరికరం వచ్చినప్పటి నుంచి కూలీలపైన ఆధారపడకుండానే నాట్లు వేసుకోగలుగుతున్నామని, పెట్టుబడుల ఖర్చులు తగ్గటంతో పాటు అధిక దిగుబడి పొందగలుగుతున్నామన్నాడు ఈ రైతు.
అందులో మేము థర్టీ ఏకర్స్ ఉందండి. మాకు ఫార్మింగ్ మొత్తం మేము పెట్టేది మొత్తం ప్యాడీ అండి. అందులో మాకు లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల మేము లేబర్ కన్నా బెటర్గా ఏది ఉండాలని చూ ట్రై చేసామండి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను రైస్ ప్లాంటేషన్ మిషన్ గురించి విన్నాక మొత్తం ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ కంపెనీస్ గురించి తెలుసుకున్నాను. తెలుసుకున్నాక దాని గురించి నేను తర్వాత దీన్ని ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో రాలో కంపెనీ వాళ్ళది నా రైస్ రైస్ ట్రాన్స్ప్లాంట్ మిషన్ ఉందని తెలిసింది. దాన్ని తీసుకున్నామండి. మేము తీసుకొని టూ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటివరకు మాకు మేము తీసుకున్న దానికన్నా దానికి డబల్ అమౌంట్ వచ్చేసిందండి. దాన్ని తీసుకున్నాక మాకు బెటర్గా ఉంది, సర్వీస్కి బెటర్గా ఉంది, ప్లస్ మాకున్న దానికి ఎక్స్పీరియన్స్ బెటర్గా ఉంది, మాకు ఈల్డింగ్ కూడా బెటర్గానే వస్తుంది. ప్లాంటేషన్ వేయడం వల్ల మాకు దీని ద్వారా చాలా లేబర్ షార్టేజ్ తగ్గిపోతుంది. బయట లేబర్ దొరికినా దొరకకున్నా మాకు ఇష్టం ఉన్నట్టుగా మేము నాటు వేసుకోవడానికి మాకు అనుకూలంగా ఉంటుందండి ఈ మిషన్. మేము దీనికి ఇంతవరకు టూ ఇయర్స్లో ఏం రిపేర్ రాలేదండి. రాలో కంపెనీ వాళ్ళు చేయాలంటే బెస్ట్ సర్వీసింగ్గా మాకు బెస్ట్ సర్వీసింగ్ వస్తుంది. మేము కాల్ చేసిన కొంచెం టైంలో వాళ్ళు వచ్చి మాకు సర్వీసింగ్ చేస్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి మాకు three lakhs twenty five thousand పడ్డాయండి. ఫస్ట్ మేము టూ ఇయర్స్ బ్యాక్ మాకున్న ల్యాండ్లో థర్టీ ఎకర్స్ అండి. మేము ప్లాంటేషన్ చేసుకుంటే మాకు ఒక ఎకర్కి వచ్చి మా దగ్గర five thousand five hundred six thousand తీసుకుంటారండి. దానివల్ల మాకు ఒక సీజన్కి వచ్చేసి మాకు థర్టీ ఏకర్స్ అంటే at least one lakh eighty thousand అవుతుందండి. ఒక ఇయర్లో మేము పెట్టిన దానికి పెట్టిన కాస్ట్ వచ్చేసి మాకు వన్ ఇయర్లో దానికి వచ్చేసిందండి. అదర్ వేరే ఫార్మర్స్ కూడా దాన్ని ఏంటిదంటే బిజినెస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఒక బయట ఒక ఎకర్కి వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ తీసుకుంటారు లేబర్. మీరు దీన్ని కమర్షియల్ కూడా వాడుకోవచ్చండి. ఎందుకంటే ఒక రోజుకి at least per day three to four acres వేసుకోవచ్చు మిషన్ నుండి. ఒక ఎకర్కి వచ్చేసరికి టూ లీటర్స్ పెట్రోల్ అవుతుందండి. దానికి దానికి వచ్చే ఖర్చు ఏముందంటే టెన్ ఎకర్స్ ఒకసారి ఆయిల్ సర్వీసింగ్ చేసుకోవాలి. దానికి తక్కువ తక్కువ అమౌంట్ అవుతుందండి. అంత బల్క్లో ఏం కాదు అమౌంట్ కూడా సర్వీసింగ్కి. మేము రాలో కంపెనీ మిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటిదంటే మాకు వీళ్ళు మిషన్ తీసుకున్నాక నర్సరీ ఎలా పోయాలి, నర్సరీ దాన్ని ఎలా పెంచాలి, వాళ్ళు వచ్చి ఒక మనకి నేర్పించి దాన్ని ఎలా దానికి ఎలా అయితే బెటర్గా వస్తుంది ఈల్డింగ్, నర్సరీ ఎలా ఉంటే బెటర్గా వస్తుంది అని వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారండి. ఫస్ట్ మనం ఫస్ట్ ఒక వన్ డే కానీ టూ డేస్ కానీ వాళ్ళు వస్తారు. మనం ప్లాంటేషన్ టైంలో కూడా మిషనరీ గురించి మనకి మొత్తం వచ్చే వాళ్ళకి వన్ డే ప్లాంటేషన్ వేసి దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మిషన్ ఎలా ఉంటుంది, దాని దానికి ఉన్న పార్ట్స్, దాని లివర్స్ ఏంటి, దాని యూజెస్ ఏంటి, దాన్ని ఎలా దానికి ఉన్న లివర్స్ యూజెస్ ఎలా వాడాలి, వన్ డే కానీ టూ డేస్ కానీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తారండి ఈ కంపెనీ వాళ్ళు, రాలో కంపెనీ వాళ్ళు అయితే.
గత పదిహేను ఏళ్లుగా వరి సాగు చేస్తున్న రైతు బొందయ్య రాలో వరి నాటు యంత్రాన్ని సాగులో వినియోగిస్తున్నారు. గతంలో కూలీల కొరత కారణంగా సమయానికి నాట్లు వేసుకునే వారము కాదని, ముదురు నారు నాటేవారమని, కానీ ఈ యంత్రం సహాయంతో సమయానికి లేత నారు నాటుకుంటున్నామని హర్షం వ్యక్తం చేశారు. కూలీలతో నాట్లు వేయిస్తే పదిహేను ఎకరాలకు గాను ఎంత లేదన్నా ఎనభై వేల వరకు ఖర్చయ్యేదని, ఈ నాటు యంత్రం ద్వారా పదివేల రూపాయలతోనే మూడు నుంచి నాలుగు రోజుల్లోనే నారును నాటుకోగలుగుతున్నామని తెలిపారు. రాలో యంత్రం వినియోగం ద్వారా ఎంతో సులువుగా, సమయానుకూలంగా, తక్కువ ఖర్చుతో సాగు పనులు పూర్తి చేసుకోగలుగుతున్నామని తెలిపారు రైతు.
గత పది పదిహేను సంవత్సరాల నుండి వరి నాటు సాగు చేస్తున్నాము. మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఐదారు ఎకరాల పొలం ఉండే, ఇప్పుడు వచ్చేసే వరకు పదిహేను ఎకరాల దాకా పొలం నాటేయవలసి వచ్చింది. లేబర్ కూలో లేబర్కి పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు నాటేసే వరకు కూలీల బెడత అనేది ఎక్కువ ఏర్పడి ఈ ముదినారు పడుతుంది, కూలీలతో డిస్టర్బెన్స్ అవుతుంది. నేను వేసుకుంటూ వేసుకుంటా కొంత పొలం వదిలిపెట్టే టైంకి వచ్చేసిన. దాని వలన మళ్ళా నేను యూట్యూబ్లో చూసే వరకు నాటేసే మిషన్లు వచ్చినాయని యూట్యూబ్లో చూసి కంపెనీ రాలో కంపెనీ అనే వాళ్ళ కంపెనీ ఉన్నది మన స్టేషన్ ఘన్పూర్ మండలంలో, వాళ్ళ దగ్గరికి పోయినా పోయి ఇట్లా విధానంగా ఇట్లా ఈ మిషన్ ఉంటుంది, ఇట్లా దిగబడది, ఇట్లా నారబోయాలి, ఇదంతా పద్ధతిలో చూపించారు. వాళ్ళ కంపెనీలో వచ్చి మన డైరెక్ట్ మా బావి దగ్గరకు వచ్చి నారు పోసే విధానము పద్ధతులు అవన్నీ చూపించారు. ఇవి లేబర్ షార్టేజ్ అవడం వలన మెయిన్ వాళ్ళతోటి ఇంట్రెస్ట్గా పెట్టిన తీసుకొచ్చి ఇప్పుడు కొత్త కూళ్ళలకు వేస్తలేదు. పాత కూలీలు దొరకాలంటే దొరుకుతలేరు. దొరకవారికి మీ మీ మిషన్ వాళ్ళు ఈ నారు పోసే పద్ధతిలో చూపించారు. పేపర్ ప్లాస్టిక్ పేపర్ వేసి నారు పోయాలి అవన్నీ చూపించారు. నారు పది రోజుల నారే, ఐదు వారం రోజుల నారు వచ్చేసింది. వారం రోజుల నారు రాగానే ఈ పొలం అంతా దున్నిన, ఈ పదిహేను ఎకరాల పొలం దున్నిన, పదిహేను ఎకరాల పొలం దున్ని రోడ్డు పెట్ట ఇరవై మూడు సార్లు కొట్టి వాటర్ అంతా ఎల్లగొట్టి ఈ నారంతా వచ్చే వరకు నారంతా వెదిగింది. నారు వెదిగిన తర్వాత ఈ పదిహేను రోజుల నారు పద్దెనిమిది రోజుల నారైంది. తీసుకొచ్చి మిషన్లో వేసినాం. మిషన్లో వేసి రోజు మా వాళ్ళని రమ్మన్నాం. మా కూ మా ఒక కూలి మనిషిని పెట్టుకున్నాం. ఓ ఒక ఎకరానికి గంటకు రెండు రెండు గంటలకు గంట నుండి రెండు గంటలలో ఎకరం వేయగలుగుతాను. ఇప్పుడు దీనికి ఒక ఎకరానికి రెండు లీటర్ల పెట్రోల్ తాగుతుంది. ఇద్దరు కూలీలు అవసరం పడుతుంది. రోజు మూడు నుండి నాలుగు ఎకరాలు అలకంగా ఎత్తాను, బాగానే నడుస్తుంది. ఇక ఈ పదిహేను ఎకరాల పొలం అనంగా నాలుగైదు రోజుల వరకు కంప్లీట్ చేసినాం, పూర్తిగా కంప్లీట్ చేసినాం. ఇప్పుడు దా ఆ పాత కంటే ఈ ఇది నారు లేతగా పడ్డది, ఈ దంట అనేది బాగా కట్టింది, దీనికి కూడా పంట దిగుబడి అనేది ఎక్కువ వచ్చేసింది. పాత కూలీలు వేసిన దానికంటే వరి కూడా బాగా దృఢంగా వచ్చింది. దీనికి కూడా కాడు తాగడానికి బాగున్నది. ఈ అదే కూలీలతో వేసినాక మళ్ళీ నాటు అనేది చిక్క చిక్కగా పడ్డది. నాటు కూడా మళ్ళీ ఆరు ఇంచులు ఎనిమిది ఇంచులు ఇట్లా వేసుకోవచ్చు. నాటు కూడా చిక్కగా పడుతుంది ఈ ఈ విధానంగా చూస్తే. ఇప్పుడు వాళ్ళు ఏమేస్తారు, ఎటు కర్రలోంచి కూడా వాళ్ళ ఎటు చూసినా కర్ర కర్ర ఫీట్ ఉన్నది. ఇది అట్లే లేదు, ఇది ఆరు ఇంచులకే ఎత్తుంది, ఎనిమిది ఇంచులకే ఎత్తుంది, కర్రలు పూసలు కూడా ఎక్కువ తక్కువ వేస్తుంది. ఇది వాళ్ళ దానికంటే ఇదే బెటర్గా ఉన్నది. అరే ఇది మళ్ళీ పోతే ఇదే దాంట్లో ఎక్కువ కట్టింది దానికంటే. అయితే ఇప్పుడు పదిహేను ఎకరాలు నాటేసే వరకు రెండు లీటర్ల పెట్రోల్ పదిహేను వందల ముప్పై లీటర్ల పెట్రోల్ తోటి ముప్పై ముప్పై రెండు పెట్రోల్ తోటి ఈ నాలుగు రోజులలో ఐదు రోజులలో ఈ పదిహేను ఎకరాలు నాటేసిన. ఆ పాత కూలోళ్ళు వేసిన వరకు మనకు పదిహేను ఎకరాల పదిహేను ఐదు డెబ్బై ఐదు వేలు కూలోళ్ళకే పదిహేను ఐదు డెబ్బై ఐదు, ఇంకా ఆటో కిరాయి అని ఇవాళ వచ్చిన కూలోళ్ళు రేపు రాకపోవడం, దాంతో చాలా రిస్క్ ఎక్కువైంది, దాంతో ఖర్చు ఎక్కువ వచ్చింది. నాకు ఈ మిషన్ తోటి నాటేసడం నాకు దాంట్లో అంతా కూడితే ఇప్పుడు మిషన్ కన్ అది డెబ్బై ఎనభై వేల ఖర్చు వస్తే ఈ పదిహేను ఎకరాలకు ఎంత వచ్చిందంటే నాకు పెట్రోల్ ఒక మనిషి ఒక రెండు రోజులు మూడు రోజులు పెట్టుకున్న ఈ మూడు వేలు మూడు వేల రూపాయలు పెట్రోల్ ఆరు వేలు అంత పదివేల లోపున ఈ పదిహేను ఎకరాల నాటు కంప్లీట్ చేసిన పదిహేను ఎకరాల నాటు కంప్లీట్ చేసిన అది వచ్చేసి డెబ్బై ఎనభై వేల ఖర్చు వచ్చేసింది. ఏది కూలోళ్ళతో లేబర్ తోటి నాటేస్తే. ఈ దీంతో వేస్తే ఒక పదివేల ఎనిమిది వేలలోనే ఈ ఈ మిషన్ తోటి అయిపోయింది. దీనికి మిషన్ ఇది రాలో కంపెనీ వాళ్ళది. నారు పోసినప్పుడు ఇంట్రెస్ట్గా మనం ఆడమగ సీడ్లు వడ్లు ఎలా పోతాం, మడి ఎట్లా దున్నుతాం, అదే విధంగా మడి దున్నుకొని తయారు పెట్టుకొని ప్లాస్టిక్ పేపర్ మీద వేసే మీద ఆ స్కేల్లో మట్టి మనం వండు మట్టి వేసినప్పుడు కట్టెపుల్లలు కానీ రాళ్ళే కానీ మేజర్గా అది ఒక్కటి రాకుంటే సూదులు అనేది ఇరవై లైఫ్ ఇస్తాయి అవి. దానివల్ల మనకు బాగా బెనిఫిట్ ఉంటుంది. నాటు కూడా నాటు కూడా బాగా పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది నా నాటేసే అవకాశం. ఇప్పుడు ఈ కట్టెపుల్లలు కానీ రాళ్ళే కానీ రాకుంటే ఈ సూదులు కూడా ఇరవై, నాటు కూడా నీట్గా పడుతుంది. దిగబడకుండా మ్యాట్లు ఉన్నాయి మనకు, మ్యాట్లు కూడా పెద్ద మేజర్గా ఏం పోతలేవు. ఇప్పుడు మళ్ళీ పోతే ఈ టైర్లు ఒక మూడు సంవత్సరాలు అయింది అనుకో, బాగా బిఫోర్ అయితే టైర్లు పోతే టైర్లు ఒకసారి మార్చుకున్నాం మూడు సంవత్సరాలకు. సూదులు మాత్రం కంటిన్యూగా చూసుకుంటూ ఉండాలి, ఇంజన్ ఆయిల్ చూసుకోవాలి, సర్వీసింగ్ పొలం నాటు వేసాడు అయిపోగానే మంచిగా సర్వీసింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నన్ను చూసిన మా పక్క పంట బాయిల వాళ్ళు కూడా రైతులు కూడా అందరికీ ఇన్వాల్వ్ అయినరు. వాళ్ళు కూడా ఇది మిషన్ తోటి నేను బాగా వేయగలుగుతాను. ట్రాక్టర్ కంటే అవలీలంగానే ఉన్నది. ఇది ఏం పెద్ద గేర్ల గేర్ల సిస్టమ్ ఏం లేదు, హైడ్రాలిక్ సిస్టమే. ముందు కంటే ముందుకు వెనక వెనకకు లివర్లు పట్టుకొని రైట్ అంటే లెఫ్ట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ తిరుగుతుంది బండి. ఇది ఇప్పుడు తాడు గుంజే తందుకు వచ్చింది స్టార్ట్ చేయడానికి. ఇప్పుడు వచ్చే స్టార్టింగ్ ఇప్పుడు ఇప్పుడు రన్నింగ్లో నేను తీసుకున్నప్పుడు మన పెట్రోల్ పంపు లాగా గుంజడానికి అయింది. కానీ ఇప్పుడు సెల్ఫ్ సిస్టమ్ వచ్చేసినాయి, అవి ఇంకా బాగా ఉన్నాయి. నెక్స్ట్ ఇబ్బంది ఇలా ఏదో మేము నేర్చుకోవాలని ఏం లేదు. ఆటోమేటిక్గా ఒక ఈ పది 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 నిమిషాలు పదిహేను ఇరవై నిమిషాలు చూసినా అనుకో ఆటోమేటిక్గా నడపగలుగుతారు. దిగబడకుండా మనకు వచ్చేసి మ్యాట్లు ఉన్నాయి. ఒక కట్టెపుల్లలు రాళ్ళు రాకుండా సూదులు ఇరగడం ఇరగడం జరుగుతుంది. అవి రాకుండా ఉండడానికి సూదులు ఇరగడం ఈ మ్యాట్లు ఉండేది మో మోకాల మందం దిగబడే పొలంలో అయినా వెళ్తుంది. ఎందుకు దిగబడతా దిగబడకుండానే ఈ మ్యాట్లు ఇచ్చిండు మిషన్ వాళ్ళు. అది ఈ మ్యాట్లు అనేది హెలికాప్టర్ లెక్క పైకి లేపుతా ఉంటుంది, పొలంలో దురుసుకోకుండా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. లెఫ్ట్కి తిప్పాలంటే లెఫ్ట్ లివర్ పట్టుకున్నాం అనుకో లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది, రైట్ లివర్ పట్టుకున్నాం రైట్ సైడ్ తిరుగుతుంది. మనం స్ట్రేట్గా పోవాలంటే స్ట్రేట్గానే పట్టుకోవాలి, నీకు క్రమ పద్ధతిగా అదే ఆటోమేటిక్గా మిషన్ తీసుకుపోతుంది. నేను ఏదో దిగబడు నేను ఏదో యాష్టపెడు అని కూడా లేదు, మిషనే గుంజుకపోతుంది. దాన్ని ఏదో మనం సైకిల్ గుంజినట్టు ఏదో మొద్దును గుంజుకపోయినట్టు వరినారు గుంజుకపోయినట్టు కూడా ఉండదు. ఈ స్టార్ట్ చేసేది చాలా సింపుల్, మనం తైవాన్ పెట్రోల్ పంపు టైప్ లాగానే ఉన్నది. ఇది సింపుల్గా యూజ్ అవుతుంది, ఆటోమేటిక్గా మనం గుంజగలుగుతాం, ఆటోమేటిక్గా గుంజొచ్చు. ఒక రెండు ఇప్పుడు మా వాళ్ళు కూడా నన్ను చూసుకుంటా మా మా భార్య కూడా నడపగలుగుతుంది. ఇప్పటి వరకు అయితే బెటరే ఉన్నది.
యంత్రాన్ని కొనే స్తోమత లేని చిన్న సన్నకారు రైతులు అద్దెకు నాటు యంత్రాన్ని తీసుకుని తమ పొలంలో నాట్లను వేసుకుంటున్నారు. ఈ యంత్రంతో ఎకరం విస్తీర్ణంలో నాట్లు వేసేందుకు మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చవుతుందని, ఇది కూలీలకు పెట్టే ఖర్చుతో పోలిస్తే తక్కువగా ఉందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, వరుసల మధ్య నారు మొక్కలు క్రమంగా నాటడం వల్ల మొక్కలకు గాలి వెలుతురు సక్రమంగా పడి చీడపీడలు పెద్దగా ఆశించడం లేదని, తద్వారా దిగుబడి పెరుగుతుందని రైతులు తెలిపారు.
నా పేరు శ్రీశైలము. మాకు వచ్చేసాక ఐదు ఎకరాలు ఉంది.
ఐదు ఎకరా ఐదు ఎకరాలలో వరి నాటు వేయడం వల్ల వచ్చే కూలోళ్ళ కొరత వల్ల చాలా నారు వేయడం, దానివల్ల కూలోళ్ళు ఇది చేయడం వల్ల ఇబ్బంది అయింది. మేము మా బ్రదర్ వల్ల తెలుసుకోవడం వల్ల ఈ నా రాళ్ళు నాటి నాటు మిషన్ ద్వారా వేయడం ద్వారా దాని బెనిఫిట్ ఎక్కువ ఉంది. కూలోళ్ళకి ఏమైందంటే ఎకరానికి వచ్చేసి ఆరు నుంచి ఏడు వేల ఖర్చు వస్తుంది. కాకపోతే రాళ్ళు నాటు మిషన్ ద్వారా రెండు లీటర్ల చొప్పునతోటి ఎకరానికి ఈజీగా ఖర్చు చునాయిదనంగా తక్కువ ఖర్చుతోటి ఈజీగా అయిపోతుంది. దీనికి అప్పుడు నారు పోస్తే కూలోళ్ళు రావడం, నారు వీకేయడం, ఇది వేయడం, దానివల్ల ఏంటంటే కూలోళ్ళు నారు వీకేయడం ఖర్చే వచ్చేసి ఈ నారు నాటు మిషన్ తోటి వేయడం ద్వారా ఈజీగా వెళ్ళిపోతుంది. అప్పుడు అంచనా వచ్చేసి ఆరు వేల నుంచి ఏడు వేలు అవుతుంది. ఇప్పుడు ఈజీగా చెప్పాలంటే దీనికి అంటే నాటు కిరాయికి తెచ్చుకోవడం వల్ల ముప్పై ఐదు వందలలో ఈజీగా అయిపోతుంది. ఈ బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు దా నాటేయడం వల్ల కూలోళ్ళు వేయడం ద్వారా ఏంటంటే దోమకాటు కానీ దీనికి దగ్గర దగ్గర వేయడం, దానికి డిస్టెన్స్ లేక వేయడం ద్వారా వరి అంటే పంట దిగుబడి తక్కువ వచ్చింది. ఈ నాటు మిషన్ వేయడం ద్వారా ఏంటంటే దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఐదు సంవత్సరాల కాంచని పది ఎకరాలు తీసుకొని కౌలుకు చేస్తున్నా. దానివల్ల అంతవరకు కూలీల కొరత లేకుండే రీసెంట్గా కూలీల ద్వారా నాకు చాలా ఇబ్బంది వచ్చింది. ప్రజెంట్ ముప్పై రోజులు వేసిన నాటుకు నలభై రోజుల వల్ల నాకు పంట నష్టం చాలా వచ్చింది. మా పక్కవారు ఈ రాళ్ళు కంపించని మిషన్ వచ్చిందని తీసుకుంటే నేను రెంట్ తీసుకొని వేయగలుగుతున్నాను ప్రజెంట్ ఇప్పుడు. దాని ద్వారా నర్సరీ వాళ్ళే కంపెనీ నుంచి వచ్చి పోషిళ్ళు నాటుకుందాం వాళ్ళే వేస్తారట. దానివల్ల ఇది చాలా బాగా నాకు నాకు నచ్చింది కంపెనీ ద్వారా.
మిషన్ నాటు వరి నారు ఎలా పోసుకోవాలో దీన్ని చూసి చెప్పడం జరుగుతుంది. ఇది మిషన్ నాటుకి నారు ఫస్ట్ మనం నారుమడి దున్నుకున్నాక ఒక ప్లా మనం ఒక రెండు మూడు రోజులు ఆరబెట్టి, ఒక రోజు ఆరబెట్టుకొని నీళ్ళు తీసి ముందు రోజే ఒడ్లు నానబోసుకొని మనం ఒక ప్లాస్టిక్ కవర్ తెచ్చుకోవాలి. దీనికి ఫ్రేమ్స్ ఉంటాయండి. ఆ ఫ్రేమ్స్ పెట్టి మనం ఫ్రేమ్స్ ఎలా పెట్టాలో దానికి మనం చూసి చూడవచ్చండి. ఇప్పుడు నారు ఇలా ఉండదండి. ఇది ఒక్కొక్క బెడ్గా ఇలా ఒక one feet two feet cake లా వస్తుందండి. ఇలా తీస్తే ఇలా వస్తుందండి. వన్ ఫీట్ కవర్ మీద అయితే ఇలా మనకి మిషన్లోకి నారు ఈజీగా వస్తుందండి. అదే మట్టిలో అయితే మనకి ఇలా నారు రాదండి. నారు మట్టిలో అయితే మొత్తం ఏ కర్రకు ఆ కర్ర సపరేట్ అవుతుంది. దీనిలో అయితే ఒక కేక్ లాగా వస్తుందండి నారుకి. అందుకే దాని కింద ప్లాస్టిక్ కవర్ వాడతాం. దీనివల్ల యూజ్ ఏంటిదంటే ఇంకో మనం ఇంతకుముందు పోసిన వరి గింజలు ఉన్న ఒడ్లు ఉన్న మన వేరే సీడ్ కలవకుండా ఒకటే సీడ్ కల ఉంటుంది. మనకి ఇలా గడ్డి గింజలు రావు, దీంట్లో ఒలిపిడి రాదు, వేరే ఏం రాదు. ఎందుకంటే కింద భూమి మీద ప్లాస్టిక్ కవర్ వేసి మనం నారు పోస్తాం కాబట్టి ఇలా ఉంటుందండి. మొత్తం ఏ బెడ్కి ఆ బెడ్ పోసుకుంటాం. ఒక ఎకరానికి వచ్చేసి నూట పది ట్రేస్ పడతాయండి. మనం మిషన్ నాటు అయితే ఒక ఫిఫ్టీన్ డేస్లో వేసుకోవచ్చు అండి. నారు ఈజీగా పెరుగుతుందండి. ఇది దీనికి కింద భూమితో సంబంధం ఉండదండి. పైన కింద హీట్ లేయర్ ఉంటుంది, కవర్ ఉంటుంది కాబట్టి హీట్గా ఉంటుంది. నారు ఈజీగా వస్తుంది. చలికాలంలో కూడా ఈజీగా నారు డెవలప్ ఉంటుంది. నేనైతే ఇది పోసి ట్వెల్వ్ డేస్ అవుతుందండి. ఇంకో వన్ టూ డేస్లో నాటు వేసుకోవచ్చు అండి. ఇది ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ఇంచెస్ పెరిగింది నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.